ప్రభువా నేను పాపం చేశాను, ఇదిగో పాపానికి ప్రాయశ్చిత్తం అని దహన బలిని అర్పిస్తాడు. జంతువును పూర్తిగా దహిస్తాడు. ఇక్కడ ఇంకో విషయం మీకు అర్థం కావాలి. అదేంటంటే, ఎందుకు జంతువునో పక్షినో ఎందుకు ప్రాణం తీయాలి అని అంటే, పాపం అనేది ప్రాణాంతకమైంది. పాపానికి వచ్చే జీతం మరణం. పాపం దేన్ని కోరుకుంటుంది? మరణాన్నే కోరుకుంటుంది. ఏదెను తోటలో దేవుడు ఆదాము హవ్వలతో ఈ పండు తినకండి అన్నాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. ఏం జరిగింది? మరణాన్ని కొని తెచ్చుకున్నారు కదా. మనమంతా అందుకే చస్తున్నాం కదా. పాపానికి వచ్చే జీతం మరణం. పాపానికి వచ్చే జీతం మరణం. చాలా మంది పాపాన్ని చిన్నది అనుకుంటారు. నేనేం చేశానండి, చిన్న అబద్ధం, చిన్న మోసం, చిన్న తప్పు అని అనుకుంటారు కదా. పాపం అన్నది చాలా పెద్దది, ప్రాణాంతకమైంది, ప్రాణాన్నే కోరుకుంటుంది, అది మరణాన్ని కోరుకుంటుంది. అది మంచి చెడ్డల తెలివినిచ్చే ఆ వృక్ష ఫలాన్ని తెంపారండి, తీసుకొని తిన్నారు. అంత మాత్రం దానికే చనిపోవాలన్నా? మానవ జాతి అంతా చనిపోతుంది కదా. పాపం చిన్నది కాదు, చాలా పెద్దది. పాపం చిన్నది కాదు, చాలా పెద్దది. అది చేసేటప్పుడు తెలియదు కానీ దాని తాలూకు పర్యవసానాల్ని అనుభవించేటప్పుడు తెలుస్తుంది అది ఎంత పెద్దదో పాపం అనేది. బహుశా ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో చాలామంది ఇప్పటికే పాపాల్లో ఉండొచ్చు, పాపం చేస్తూ ఉండొచ్చు. పాపం చేసేటప్పుడు పాపం ఎంత పెద్దదో తెలియదు ఎవరికి. పాపపు తాలూకు పర్యవసానాలు వస్తాయి, అప్పుడు తెలుస్తుంది అది ఎంత పెద్దదో. ఒక చిన్న తప్పు అనుకుంటారు, అది మొత్తం జీవితాన్ని బలి తీసుకుంటది. ఆ చెట్టు పండుని తెంపి తిన్నారు, ఆదాము హవ్వలు ఇరువురు తిన్నారు, ఏం కాలే. కాసేపటికి వాళ్ళిద్దరికీ తాము దిగంబరులు అని తెలిసింది. ఒకరి నుంచి ఒకరు శరీరాన్ని దాచిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకు వాళ్ళిద్దరు ఎవరు? భార్యాభర్తలు. ఒకే శరీరం వాళ్ళిద్దరు, ఒకే శరీరం. ఆదాము నుండే హవ్వ వచ్చింది కదా, ఒకే శరీరం, భార్యాభర్తలు. భార్యాభర్తలే ఒకరినొకరు చూసుకోలేని పరిస్థితి. అలాంటి అపరాధ భావం వచ్చింది. తర్వాత మరణం వచ్చింది. ఆ రోజు నుంచి నంబర్ స్టార్ట్ అయింది. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు ఆదాము. నంబర్ తొమ్మిది వందల ముప్పైకి వచ్చి ఆగిపోయింది, చనిపోయాడు. ఆ పండును తెంపి తింటే ఇంత పెద్ద శిక్ష. దేవుని మాటను అతిక్రమించడం పాపం, ఆ పాపానికి వచ్చే జీతం మరణం. బహుశా ఇప్పటికే మీరు మీరు చేసినటువంటి చిన్న తప్పు అనుకున్నారు కదా, ఎంజాయ్మెంట్ అనుకున్నారు కదా, ఎంటర్టైన్మెంట్ అనుకున్నారు కదా, జీవితంలో ఇది కూడా చేయకపోతే ఎందుకంటే జీవితం అని అనుకున్నారు కదా. ఆ పాపాలు పట్టి పీడించడం మీరు అనుభవిస్తున్నారు లేదా? అనుభవించకపోతే భవిష్యత్తులో అనుభవిస్తారు. ఎవరిని పాపపు తాలూకు పర్యవసానాలు విడిచిపెట్టవు. ఎందుకంటే పాపం అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించడం. పాపం అన్నది చాలా పెద్దది. పాపం మరణాన్ని కోరుకుంటుంది. పాపం ఏం కోరుకుంటుంది? మన చావునే కోరుకుంటుంది, అంతే. దానికి కావాల్సింది చావే. ఎందుకు దేవుడు దహన బలిగా జంతువుల్ని పక్షుల్ని ఇమ్మన్నాడు అంటే, పాపం అనేది ఎంత పెద్దదో తెలియాలి. పాపం మరణాన్ని కోరుకుంటుంది తప్ప ఇంకో దాన్ని ప్రత్యామ్నాయంగా అడగదు. నేను పాపం చేశాను, పాపం ఏం కోరుకుంటుంది? నా చావును కోరుకుంటుంది. అయితే దేవుడు ఒక వెసలుబాటు కల్పిస్తున్నాడు. మీరు పాపం చేస్తున్నప్పుడు పాపం మీ చావును కోరుకుంటుంది. మీరు చచ్చిపోయారు అనుకో, నరకమే.